హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి మరో శ్లోకం దాని విచారణను పంచుకుంటానండి. ఇది 16వది, శిష్యులు చెప్పినటువంటిదే. అంగం గళితం ఫలితం ముండం దశన విహీనం జాతుం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం, వృద్ధో యాతి గృహీత్వా దండం, తదపి నముంచత్యాశాపిండం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అంగం గళితం ఫలితం ముండం. ఈ శరీరం అంతా కూడాను, ఈ శరీర అంగాలన్నీ, భాగాలన్నీ, అవయవాలన్నీ కూడాను శిథిలం అవుతూ ఉంటుంది. దశన విహీనం, ఈ ముఖం కూడా కాంతిహీనం అయిపోతుంది. జాతం తుండం, అంతా ముడతలు పడి ఆ ముక్కు ముందుకొచ్చి అంతా మాగిన పండులాగా ఆ శరీరం అంతాను శిథిలమై వృద్ధాప్య దశకు వచ్చినప్పుడు, వృద్ధో యాతి, వృద్ధాప్య యాతి వచ్చినప్పుడు గృహీత్వా దండం, చేతి కర్ర పట్టుకోవాల్సి వస్తుంది. మూడు కాళ్ళ మొసలు అంటారు, తప్పదు. మోకాళ్ళ నొప్పులు వస్తాయి, కాళ్ళు బెసుకుతూ ఉంటాయి, మడమల దగ్గర బెసుకుతూ ఉంటాయి, నడుము కదిలి ఉంటుంది, వెన్ను దృఢత్వం తగ్గి ఉంటుంది. కాబట్టి మూడో కాలు చేతి కర్ర వచ్చేస్తుంది. వృద్ధో యాతి గృహీత్వా దండం. కానీ తదపి నముంచత్యాశాపిండం, కానీ ఆ పిండానికి ఆశ మాత్రం తగ్గదు. ముసలితనం వచ్చేస్తుంది, కానీ కోడి బిర్యానీ తినాలనిపిస్తుంది. అరిగి చావదు, అయినా కానీ ఆశ కూడా చావదు. కాబట్టి ఆశ పిండం వదిలిపెట్టదు. కాబట్టి అది సద్గురువుని చేరి సద్గోష్ఠుల్లో పాల్గొని సత్పురుషులతో సత్సంగం చేసి నిరంతరం మనస్సుని బుద్ధికి అధీనం చేసే ప్రక్రియలో అభ్యాసం చేస్తూ ఉంటే తప్ప మనకి సాధ్యపడనటువంటి వయస్సు ఉడిగే కొద్దీ భోగవాసనల వైపు నుండి త్యాగవాసనల వైపుకి. రామకృష్ణ పరమహంస వారికి గొంతు క్యాన్సర్ వస్తే పాలు కూడా తాగలేకపోతుంటే శిష్యులందరూ గొడవ పెట్టారట. మీతో ప్రత్యక్షంగా మా అమ్మ మాట వింటుంది కదా కాళీ, ఆమెను వెళ్ళి అడగండి, మా కోసమైనా మీరు శరీరం నిలబెట్టుకోండి అని బాగా గొడవ పెడితే ఆయన వాళ్ళ ఇది పడలేక వెళ్ళి గుడికెళ్ళి విషణ్ణవదనంతో తిరిగి వచ్చారట. ఏమిటి గురుదేవా అంటే, ఇన్ని కోట్ల జన్మలుగా కోట్ల గొంతుకులతో.